సంగం బ్యారేజ్ వద్ద ఉన్న నెల్లూరు డ్రింకింగ్ వాటర్ కి సంబంధించిన పంపింగ్ హౌస్ ను నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కృష్ణా యాదవ్ నాయకులు, కార్యకర్తలతో కలిసి సందర్శించారు. నెల్లూరు నుండి భారీ వాహన శ్రేణితో అక్కడికి చేరుకుని పంపింగ్ హౌస్ వద్ద నిరసన చేపట్టారు. గత టీడీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి నారాయణ నెల్లూరు డ్రింకింగ్ ప్రాజెక్టును నిర్మించారని అన్నారు. ప్రస్తుతం ఆ ప్రాజెక్టును గడిచిన 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. ఇక్కడున్న ఈ సమస్యలను నెల్లూరు నగర ప్రజలకు వివరిస్తామని తెలిపారు.
తెలుగు యువత ఖర్చు పెడితే 5 కిలోమీటర్ల పైగా ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్ దుస్థితి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ నాయకత్వం. మునిగిపోయింది. ఆ వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని మనం చూడొచ్చు. నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే ప్రజలకు ఎటువంటి మంచి పథకం. నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి 28 డివిజన్లో ఉన్నటువంటి యువత మొత్తం కూడా ఈరోజు సంఘం దగ్గర ఉన్నటువంటి నారాయణ గారు చేపట్టినటువంటి ఏదైతే మంచినీటి పథకం ఉందో ఆ పథకానికి సంబంధించి 550 కోట్లతో ఖర్చు పెట్టి చేసినటువంటి వాటర్ ట్యాంక్ నిర్మాణం కావచ్చు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కావచ్చు, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్లలో దుర్వినియోగం చేసిందో దానిని నెల్లూరు ప్రజలకు తెలియజేసే దానికోసంగా ఈ ప్రాంతానికి యువత తరలి వచ్చి నారాయణ గారు చేసిన అభివృద్ధి వైసీపీ గవర్నమెంట్లో దాన్ని ఏ విధంగా నాశనం చేశారో అందరికీ కూడా తెలియజేసే విధంగా చేసాం. యువత అంతా కూడా నెల్లూరు నగరానికి వెళ్ళి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీనివాస్ కమిషనర్ వెంకటరమణ బాబుతో కలిసి పరిశీలించారు.
రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని ఎన్నికల కమిషన్ పోలింగ్ బూతులలో మౌలిక
అధికారులకు ఆదేశించింది. వసతులపై ఆరా తీశారు. ఓటు వేసేందుకు వచ్చే ప్రజలకు ఎటువంటి